ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహారం నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవడం విషయంలో రాహుల్ గాంధీ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేమేదైతే రిజర్వేషన్స్ అమలు చేస్తూ ఉన్నామో దళితులకు, గిరిజనులకు, బీసీలకు, మహిళలకు, ఈ రిజర్వేషన్స్ అన్నీ కూడా ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి కాంగ్రెస్ పార్టీ రద్దు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి దళితులు కావచ్చు, గుజ్జర్ కావచ్చు, బకర్గాలు కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ ఆలోచన పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి ప్రకటించాల్సింది. అంతేకాకుండా హిందువులు పవిత్రంగా భావించేటువంటి శంకరాచార్య హిల్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా పేరును మార్చి తఖ్తే సులేమాన్గా మేము పిలుస్తామని చెప్పి కూడా నేషనల్ కాన్ఫరెన్స్ ప్రకటించింది. అంతేకాకుండా అతి పవిత్రమైనటువంటి హరిపర్వత్ను మేము కోహే మారన్గా పేరు మారుస్తామని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్ మాట్లాడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ దీనిపైన జవాబు చెప్పాల్సి ఉంటుందిగా నేను కోరుతా ఉన్నాను. దేశంలో ఈరోజు మరి దేశ ప్రజలందరూ కూడా ఆర్టికల్ 370 తొలగించినప్పుడు అన్ని వర్గాల ప్రజలు కూడా మద్దతు ఇచ్చారు, హర్షం వ్యక్తం చేశారు. మరి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆర్టికల్ 370 పట్ల తన వైఖరి ఏంటి? జమ్మూ కాశ్మీర్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఏదైతే బీజేపీ ప్రభుత్వం వచ్చినాక అమలు చేస్తా ఉన్నామో దానిపైన మీ వైఖరి ఏంటో చెప్పాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎంతసేపు ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ తొలగిస్తుందని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రిజర్వేషన్స్ తీసేసేటువంటి పార్టీతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్ నుంచి తొలగిస్తామని చెప్తున్నటువంటి పార్టీతో ఏ రకంగా పొత్తు పెట్టుకున్నారో, పొత్తు పెట్టుకోబోతున్నారో, ఈరోజు నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి ఏ రకంగా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో రాహుల్ గాంధీ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ప్రత్యేకంగా కాశ్మీర్కు ఇన్ఛార్జీలుగా తెలుగు వాళ్ళనే నియమించారు. అది కావచ్చు,
అది ఇప్పుడు వద్దు, అతనికి వీళ్ళందరూ ఏడుచుకుంటారు, ఇప్పుడేం మాట్లాడదు.
ప్రత్యేకంగా.
అందరికీ ధన్యవాదాలు, సబ్కు నమస్కారం. ఎలక్షన్ క్యాంపెయిన్ కవర్ करने के लिए सब लोग आइए.
सीईसी है ना?